Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము నూట పదిహేనవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చూసుకుందాము. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ చక్కటి వాగ్దానాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ పిల్లలను కూడా ఆశీర్వదించి వృద్ధిపరిచే దేవుడుగా ఉన్నాడు. ఆమేన్ కదండి. బైబిల్లో దేవుడు అనేక మందిని దీవించినాడు. వారి యొక్క పిల్లలను కూడా దేవుడు దీవించినట్లు మనం చూస్తా ఉన్నాం. మనము ఆదామును అవ్వను చూసినట్లయితే దేవుడు వారితో అన్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి. ఆమెన్, హల్లెలూయా. మరి ఆదాము అవ్వ ఫలించడమే కాదు, వారి సంతానం కూడా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆ తర్వాత దేవుడు అబ్రహాముని ఎన్నుకొని అబ్రహామును ఆశీర్వదించి, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, నేను నిన్ను దీవిస్తున్నాను, నీ సంతానం కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందని దేవుడు సెలవిచ్చినాడు. అటు రీతిగా అబ్రహాము సంతానాన్ని దేవుడు దీవించినాడు. అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబులో నుంచి ఇజ్రాయేలు జనాంగం వచ్చింది. నేడు ఇజ్రాయేలు దేశాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అంటే తరతరాలు ఆశీర్వదించే దేవుడు, వారి జనరేషన్స్ని బ్లెస్ చేసే దేవుడుగా మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ కింద వచనాన్ని మనం పదహారవ వచనం చూసుకుంటే, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుడు ఆకాశ మహాకాశాల మీద పరలోకమందున్నాడు. భూమిని దేవుడు మనకు స్వాస్థ్యంగా ఇచ్చినాడు. ఇది మనము అనుభవించడానికి, ఎంతో ఆశీర్వాదకరంగా దీవించడానికి దేవుడు ఇచ్చినాడు. మరి స్వాస్థ్యంలో మనం ఉంటూ ఏమండి ఎంతో సంతోషంగా ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. ఈ భూమి మీద మనము దీవి జీవించే జీవితము మన తరతరాలు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తం. నేను మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా వృద్ధి పొందిస్తాను. అభివృద్ధి చెందడము, ఆశీర్వాదకరంగా ఉండడము అన్నది దేవుని చిత్తం కదండి. కుటుంబ పరంగా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో అవ్వచ్చు, వ్యాపారాల్లో అవ్వచ్చు, దేవుని పరిచర్యలు అవ్వచ్చు, ఆత్మీయంగా కూడా అభివృద్ధి చెందాలి అనేది దేవుని చిత్తం. హల్లెలూయా. మరి మనం అభివృద్ధి చెందలేకుండా కొన్నిసార్లు ఆటంకపరచబడుతున్నామంటే మనము దేవుని యొక్క ఆశీర్వాదంలో లేకుండా ఏదన్నా విషయంలో తప్పిపోతున్నామేమో చూసుకున్నట్లయితే మళ్ళీ సరి చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, వారిని ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, వారి సంతానాన్ని కూడా దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.